వారసత్వంలోనే దేశభక్తి ఉంది అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసన సభ్యులు గొండు శంకర్ అన్నారు శ్రీకాకుళం వజ్రోత్సవాలలో భాగంగా నిర్వహించిన రన్ ఫర్ రన్ మార్దాన్ శ్రీకాకుళం నియోజకవర్గ శాసన సభ్యులు గొండు శంకర్ పాల్గొని జిల్లా కలెక్టర్ స్వప్నీల్ దినకర్ పుండ్కర్ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఇతర అధికారులతో జెండా ఊపి రన్ ఫర్ రన్ ప్రారంభించారు ర్యాలీ స్థానిక ప్రభుత్వ పురుషుల కళాశాల నుండి ఏడు రోడ్ల కూడలి వరకు కొనసాగింది అనంతరం గొండు శంకర్ జిల్లా అధికారులతో కలిసి మాట్లాడుతూ శ్రీకాకుళం అంటే దేశభక్తి దేశభక్తి అంటే శ్రీకాకుళం అనే విధంగా ఈరోజు కార్యక్రమం జరిగింది అని శ్రీకాకుళం జిల్లా ఎన్నో మైలురాలను దాటి దేశంలో సుస్థిర స్థానం సంపాదించింది అని అన్ని రంగాల్లో శ్రీకాకుళం ముందుందని జిల్లా చరిత్రలో చిరస్మరణీయమైన మైలురాయిగా నిలవడంలో మహనీయుల కృషి సేవలు వెలకట్టనివే అని కొనియాడారు శ్రీకాకుళం భజ్రోత్సవాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా అధికారులు ప్రముఖులు వైద్యులు న్యాయవాదులు మున్సిపల్ సిబ్బంది స్వచ్ఛంద సంస్థలు చురుకుగా పాల్గొనడం ఆనందాన్ని ఇచ్చింది అని జిల్లా కలెక్టర్ ఓ అధికారిగా కాకుండా మంచి మనసున్న వ్యక్తిగా జిల్లా వాసులకు చేరువయ్యారని జాతీయ జెండాను పట్టుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది అని మారదాన్లో జిల్లా వాసులు దేశభక్తిని చాటుకున్నారని ఇది కదా శ్రీకాకుళం జిల్లా అనే రీతిలో ఓ పండుగ వాతావరణంలో రన్ ఫర్ రన్ జరగడం హర్షణీయమని శ్రీకాకుళం భద్రోత్సవ ర్యాలీలో జిల్లా అధికారులు స్వచ్ఛంద సంస్థలు జిల్లా ప్రముఖులు టీడీపీ నాయకులు మహిళలు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు అలాగే సంస్కృతి కార్యక్రమాలు జరుగుతాయి ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెలబ్రేషన్ చేస్తూ పంచం చేస్తూ శ్రీకాకుళం జిల్లా ప్రముఖులకి సన్మాన కార్యక్రమం చేస్తూ సాయంకాలం ఏడు గంటలకి ప్రముఖ నేపథ్యరాయుడు చంద్రపాదడు సినీ నాయకుల రామ్ బిర్యాల సౌరస్తా బ్యాండ్ హైదరాబాద్ వారి కార్యక్రమం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల జరుగుతుంది అలాగే ఈ మూడు రోజులు కూడా కోల్ రామూర్ స్టేడియంలో ఫుడ్ ఫెస్టివల్ పెద్ద ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది అదే ప్రతి ఒక్క నియోజకవర్గం నుండి స్టాంగ్స్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గం ఆ జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ఇన్నోడింపు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు అక్కడ పెట్టడం జరుగుతుంది ప్రజలు యువతి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దైలు చేయాలి మీ యొక్క అమూల్యమైన సూచనలు సలహాలు జిల్లా ప్రగతి కోసం అభివృద్ది యొక్క సలహా కూడా ఇచ్చి అలాగే స్టూడెంట్స్ కోసం ఎస్సే రేటింగ్ కాంపిటేటివ్ అలాగే జిల్లా చరిత్ర సంస్కృతి సాంప్రదాయాలపై స్పీచ్ కాంపిటీషన్ హస్తే రేటింగ్ ఇవన్నీ ఉన్నాయి వీటిపైన కూడా ఫాలో అవలసిందిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున

ప్రజలకు దేశ విదేశాల్లో ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు అలాగే శ్రీకాకుళం ఈ జిల్లా ప్రజలకు అందరూ కూడా డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకునే సందర్భంగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళగా మూడు రోజులు ఉత్సవాలు చేయమని మాకు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారు మరియు మెజిస్ట్రేట్ గారు అయినటువంటి శ్రీ దనుకర్ స్వప్ దినకర్ పుంజర్ గారు అలాగే ఎస్పీ గౌరవీలం మహేశ్వర రెడ్డి గారు అలాగే జాయింట్ కలెక్టర్ పర్మాన్ గారు అసిస్టెంట్ కలెక్టర్ గారు అలాగే జిల్లా స్థాయి డిఎంఓ గారు ఆర్టీఓ గారు జిల్లా స్థాయి అందరూ కలిసి అలాగే ఇక్కడ ప్రజా స్థానిక సంజీవ్ స్వచ్ఛంద సంస్థల ప్రజాప్రతినిధులతో కమిటీలు వేయడం జరిగింది దీంట్లో భాగంగా ఈరోజు రన్కో శ్రీకాకుళం అనేది కట్టర్ రైతుల ప్రాంతంగా శ్రీకాకుళంలో ఆర్ట్స్ కాలేజీ నుండి వరకు పెద్ద ఎత్తున ఈ రోజు చేయడం జరిగింది దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువత యువతులకు ఆ హృదయపూర్వక శుభాకాంక్ష ఈ మూడు రోజుల్లో ఈ రోజు ప్రతి ఎత్తున ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ కోసం నాగావళి హోటల్లో ఒక సమ్మిట్ ఏర్పాటు చేయడం జరిగింది తల్లి ప్రచారం మరో అన్ని రకాల క్రీడా పోటీలు ఇక్కడ మున్సిపాలిటీ జరిగితే ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెలబ్రేషన్ చేస్తూ పంచాయతీ ప్రారంభం చేస్తూ శ్రీకాకుళం జిల్లా ప్రముఖులకి సన్మాన కార్యక్రమం చేస్తూ సాయంకాలం ఏడు గంటలకి ప్రముఖ నేపథ్య నాయుడు జానపద నాయుడు సినీ నాయకులైన రామ్ బిర్యాల సౌరస్తా బ్యాండ్ హైదరాబాద్ వారి కార్యక్రమం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల చేయడం జరిగింది అదే ప్రతి ఒక్క నియోజకవర్గం నుండి సాక్షి ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గం ఆ జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని ఇల్వడింపు చేసే విధంగా అన్ని కార్యక్రమాలు అక్కడ పెట్టడం జరుగుతున్న ప్రజలు యువతి యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏపి చేయాలి మీ యొక్క అమూల్యమైన సూచనలు సలహాలు జిల్లా ప్రగతి కోసం అభివృద్ధి చెందడాని కోసం మీ యొక్క సలహాలు కూడా ఇచ్చి అలాగే స్టూడెంట్స్ కోసం హస్తే రేటింగ్ ೇಟಿವ್ ಅಲ್ಲ ಚರಿತ್ರ ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯ ಸ್ಪೀಚ್ ಕಂಪಿಟೇಷನ್ ಎಸ್ಐಐಡಿ ಇವನ್ನ ವೀಟಿವೆ ಈ ರೋಜು ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಇಂತರ ಯುವತಿ ಯುವಕರೂ ಜಿಲ್ಲಾಸ್ಥಾಯಿ ಪ್ರತಿನಿಧಿಕ ಪ್ರತಿಯೊಬ್ಬ ಹೃದಯ ಪೂರ್ವ ನಮಸ್ಕಾರ ಮರೊಕಾರಿ ಶುಭಾಕ್ರಮೇ ನಮಸ್ಕಾರ